హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. నేను మీ రాజ్యలక్ష్మి, లక్ష్మీప్రియ వెజ్ కుకింగ్ వీడియోస్కి స్వాగతం. ఈ వర్షాకాలంలో ఎంతో ఉపయోగపడే రెండు సూపులైతే చూపిస్తానండి. వర్షాకాలంలో వేడివేడిగా, నోటికి రుచిగా, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రెండు రకాల సూపులు అయితే నేను చూపిస్తానండి ఈ వీడియోలో. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే సూపులు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎంతో రుచిగా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వెయిట్ లాస్లో కూడా ఉపయోగపడతాయండి ఈ సూపులు. మరింకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ వెజిటేబుల్ కార్న్ సూప్ అయితే చూపిస్తానండి. వెజిటేబుల్స్ అలాగే స్వీట్ కార్న్తో చక్కటి సూప్ అయితే చూపిస్తానండి. స్టవ్ వెలిగించి బాణి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే 10 గ్రాముల బటర్ వేసుకోవాలి. కరిగిన తర్వాత వెల్లుల్లి తరుగు వేసుకోవాలండి 1 టేబుల్ స్పూన్. అలాగే అల్లం తరుగు వేసుకోవాలండి 1 టేబుల్ స్పూన్. ఈ రెండు కూడా దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి చక్కగా రంగు మారిన తర్వాత ఇందులోకి ఉల్లి ఆకులోని ఉల్లి ఆకు కాకుండా ఆ ఉల్లిపాయలు ఉంటాయి చూడండి, ఆ భాగాన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్వీట్ కార్న్ వేసుకోవాలండి. 1 కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ బాగా వేగాయండి, చక్కగా ఉబ్బాయి చూడండి, కాస్త సైజు పెద్దగా అవుతాయి. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న క్యాబేజీ తరుగు వేసుకోవాలండి. ఇక్కడ వైలెట్ క్యాబేజీ వేసుకున్నాను. తర్వాత క్యారెట్ వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ తరుగు వేసుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ తరుగు సన్నగా తరుక్కుని వేసుకోవాలి. అలాగే బీన్స్ తరుగు కూడా వేసుకోవాలండి సన్నగా తరుక్కుని. ఇవన్నీ వెజిటేబుల్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ ఎర్ర క్యాబేజీ వేసాను కదా, పర్పుల్ క్యాబేజీ వేసాను కదా, మీ దగ్గర వైట్ క్యాబేజీ ఉన్నా వేసుకోండి. క్యాబేజ్ స్వీట్ కార్న్ తప్పనిసరిగా వేసుకోవాలండి. తర్వాత మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి. ఏవి తక్కువ ఉన్నా ఏవి ఎక్కువ ఉన్నా పర్వాలేదు. మనకి ఎంత కావాలా సూపు దాన్ని బట్టి వేసుకోండి. మరి మెత్తగా ఉడకనక్కర్లేదు, క్రంచి క్రంచిగా ఉన్నాయి ఉండాలి, సగం వేగాలి. ఇవి సన్నగా తరుక్కోవడం వల్ల, హై ఫ్లేమ్లో మూత పెట్టకుండా వేయించుకోవడం వల్ల ఇవి క్రంచీగానే ఉంటాయండి, ఉడికిపోవు. తర్వాత పచ్చిమిర్చి తరుగు వేస్తానండి. మిక్సీ జార్ తీసుకుని హాఫ్ కప్పు స్వీట్ కార్న్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి, కొద్దిగా వాటర్ వేసి. తర్వాత ఈ వెజిటేబుల్స్లోకి కాచిన నీళ్లు పోసుకోవాలండి. ఇక్కడ 4 కప్పులు నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇవి బాగా మరిగించిన నీళ్లు పోసుకోవాలండి. తర్వాత ఇంతకుముందు మనము మిక్సీ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకుని నీళ్ళలో కలుపుకుని ఇందులో వేసుకోవాలండి. మీకు ఎంత పల్చన కావాలో, ఎంత తిక్కుగా కావాలో దాన్ని బట్టి ఈ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి.
ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వైట్ పెప్పర్ పొడి వేసుకోవాలండి. మీ కారాన్ని తగ్గట్టు. మీకు
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను.
తర్వాత బటరు ఇంకో 10 గ్రామ్స్ వేస్తున్నానండి. తర్వాత కొత్తిమీర తరుగు అలాగే ఉల్లాకు తరుగుతో గార్నిష్ చేసుకుని తాగేయడమేనండి. వేడివేడిగా సూప్ తాగితే ఎంతో బాగుంటుంది ఈ వర్షాకాలంలో. టీలు కాఫీలు తాగే బదులు ఈ యొక్క సూప్ని తాగండి, మీకు ఎంతో రిలీఫ్గా ఉంటుంది. అలాగే కాస్త ఆకలి కూడా తీరుతుంది. పిల్లలకు కూడా ఈ సూప్ పట్టించవచ్చు. చాలా టేస్టీగా హెల్దీగా కూడా ఉంటుందండి ఈ సూప్ తాగితే. తర్వాత ఇప్పుడు మరొక సూప్ చేసుకుందామండి. రాగి పిండితో చేసే రాగి సూప్ అండి. పెట్టుకుని మందపాటి గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే 10 గ్రామ్స్ బటర్ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి తరుగు వేసుకోవాలండి 1 టేబుల్ స్పూన్. తర్వాత అల్లం తరుగు వేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత వీటిలో కూడా కూరగాయలు వేసుకోవాలండి. బీన్స్ తరుగు, క్యారెట్ కొద్దిగా పెద్ద ముక్కలుగానే వేసుకోవాలి. తర్వాత క్యాబేజ్, పర్పుల్ క్యాబేజీ ఉందండి నా దగ్గర. అలాగే క్యాప్సికము, మీ దగ్గర వైట్ క్యాబేజీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ ఉన్నా వేసుకోవచ్చు. నేను ఇందులో కాలీఫ్లవర్ వేయట్లేదు. అలాగే స్వీట్ కార్న్ వేస్తున్నాను. ఏ కూరగాయలు వేసుకోదలుచుకుంటే అది వేసుకోండి. తర్వాత ఒక 3/4 కప్పు రాగిపిండి తీసుకొని నీళ్ళలో కలిపి ఉంచుకోవాలండి. ఈ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత వేడి నీళ్లు పోసుకోవాలండి. 1 లీటర్ దాకా, అంటే 4 కప్పులు నీళ్లు పోసుకోవాలి. మరిగించిన నీళ్లు పోసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే మిరియాలు పొడి ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా దంచుకునన్నా వేసుకోవచ్చు చెక్క ముక్కగా. తర్వాత రాగిపిండి వేసి బాగా కలుపుకోవాలండి. రాగిపిండి వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. అడుక్కి గడ్డ కింద అయిపోతుంది, లేదా మధ్యలో గడ్డల కింద అయిపోతాయి. తర్వాత దీనిలోకి బెల్లం వేస్తున్నానండి. దీని టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి బెల్లం వేసుకోవాలి. తర్వాత 1 నిమిషం పాటు మరిగించుకోవాలి. తర్వాత ఒక 10 గ్రామ్స్ బటర్ వేయాలండి మళ్ళీ. తర్వాత నిమ్మరసం వేసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ రసం తీసి ఇందులో కలుపుకోవాలి, గింజలు రాకుండా. అంతే అండి. వేడి వేడిగా ఈ రాగి సూప్ తాగారంటే ఆకలి అనేది ఉండదండి. టిఫిన్కి బదులు ఈ రాగి సూప్ తాగండి, లేదా డిన్నర్కి బదులు ఈ సూప్ తాగండి. వెయిట్ లాస్లో ఎంతో ఉపయోగపడుతుందండి. ఇంకా మీరు చిక్కగా పల్చగా మీ ఇష్టం అండి, ఎన్నిసార్లన్నా తాగొచ్చు. రోజంతా కూడా వెయిట్ లాస్ చేయాలనుకునే వాళ్ళు తాగుతూ ఈ డైట్ చేయొచ్చండి. తర్వాత దీనిలో కొత్తిమీర అలాగే ఉల్లాకు తరుగు వేసి గార్నిష్ చేసుకుని తాగితే ఎంతో బాగుంటుందండి ఈ సూపు.
మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెండు రకాల సూపులు ఈ వర్షాకాలంలో తయారు చేసుకుని మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.